మా అమ్మగారు మీ సినిమాలు చూసినప్పుడు ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోరా అని అంటుంది. మరి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
అబ్బో.
For a change, let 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 Ram garu answer the question.
Telugu అమ్మాయి ఇది. ఏంటిది ఏంటిది సారీ,
What qualities do I want?
భాగ్యశ్రీని పెళ్లి చేసుకోవాలంటే అబ్బాయిలో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
ఏంటి ఇరికించడం ఏంటిది? ఆ? అమ్మాయి అంటే కొత్త ఓకే, మీ అడిగే క్వశ్చన్ మైండ్ లో రన్ అవుతున్నప్పుడే తెలిసిపోతుంది నాకు ఏంటిది. అడగండి అమ్మాయికి వచ్చింది
మీరే చెప్పండి.
Okay, I mean list లేదు. I want pure heart, kindness కావాలి అంతే, and hopeless romantic.
Pure heart, Hopeless romantic అయి ఉండాలి. ఓకే ఓకే మరి రామ్ గారు ఎలాంటి అమ్
ఏంటి
ఏంటి max fix match fixing?
మీ లైఫ్ మీకు ఎలాంటి క్వాలిటీస్ కావాలి?
నే- ఏంటి ఆలోచించండి.
అసలు ఆలోచించ అలాంటివి ఆలోచించరా మీరు ఎప్పుడు?
కనెక్ట్ అయితే కనెక్ట్ అవుతాం అంతే. లేదు
సరదాగా ఎప్పుడన్నా ఖాళీగా కూర్చున్నప్పుడన్నా ఇలాంటి అమ్మాయి అయితే బెటర్ ఏమోరా మనకున్న ఇండస్ట్రీకి, కెరియర్ కి?
అస్సలు అస్సలు
అస్సలు లేదు. సరే, you tell me, what do you think, like who would Ram look the best with, or probably a girl like this might?
fans ని వాడుకుని ఇంకా మీరు ఆ?
Okay friends, నేను ప్రయత్నించాను.